గీతా సౌరభాలు కార్యక్రమానికి పునఃస్వాగతం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి. అర్జున, నీకు కర్తవ్యం కర్తవ్య కర్మ చేయటానికి మాత్రమే అధికారం ఉంది. కర్మఫల విషయంలో మాత్రం నీకు ఎప్పుడూ కూడా అధికారం అనేది లేదు. అట్లని కర్మలు చేయటం మానరాదు. ఫలాపేక్ష రహితుడై కర్తవ్యత బుద్ధితో కర్మలు ఆచరించాలి. నీకు పని చేయటమే, దాని యొక్క ఫలితం గురించి నీవు ఆశించకూడదు. కా ఏదైతే ఫలితం రహితమైనటువంటి కర్మలను ఆచరించడం ముఖ్యం. నాకు ఫలం ఉండదు కదా అని కర్మలు చేయను అంటే కుదరదు. కర్మలు చేసి తీరాలి, వచ్చినటువంటి ఫలితాన్ని స్వీకరించాలి. నాకు అంత ఫలితం కావాలి, ఇంత ఫలితం కావాలి అని కోరుకుంటే రాదు. నువ్వు చేసినటువంటి పిండి కొలది రొట్టె. మనం చేసిన పుణ్యం కొలది మనకు వచ్చేటువంటి పుత్రులు కానీ, భార్య కానీ, సంతానం కానీ, లేకపోతే గృహాలు కానీ, ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు కానీ, ఆధ్యాత్మికపరమైనటువంటి లాభాలు కానీ మన యొక్క కర్మలను ఆశ్రయించే వస్తాయి అని చెప్పారు.